శ్రీ లక్ష్మీ గణపతి చేనేత హస్తకళా మేళా ప్రదర్శన మరియు అమ్మకాలు. స్థలం శివశక్తి కళ్యాణ మండపం, తిరుపతి.
మదనపల్లి పట్టణం సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఆదివారం రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో ఒక సెక్షన్ నందు గల రికార్డులు పూర్తిగా ఖాళీ బూడిదైన ఘటనపై సమగ్ర విచారణ జరిపించాలని కాంగ్రెస్ సీనియర్ నాయకుడు ఎస్.రెడ్డి సాహెబ్ డిమాండ్ చేశారు. సోమవారం సబ్ కలెక్టర్ కార్యాలయం వద్ద ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎంతో ఘనమైన చరిత్ర కలిగిన మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడం దురదృష్టకరమన్నారు. అధికారులు విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల ఈ ప్రమాదం జరిగిందని చెప్తున్నారని, ఇది నిజంగా ప్రమాదమా లేదా కొందరు వ్యక్తుల ప్రమేయమా అని నిగ్గు తేల్చాల్సి ఉందన్నారు. మరి ముఖ్యంగా భూములకు సంబంధించిన రికార్డులు కలిగిన సెక్షన్ నందు ఈ అగ్ని ప్రమాదం జరగడం పలు అనుమానాలకు తావిస్తుందన్నారు. తాము చేసిన భూ ఆక్రమణలు ఎక్కడ బయట పడతాయోనని గత ప్రభుత్వ ప్రజాప్రతినిధులు, అందుకు సహకరించిన అధికారులు ఈ దురాగతానికి పాల్పడి ఉండవచ్చునని మదనపల్లికి నూతన సబ్ కలెక్టర్ను ప్రభుత్వం నియమించిన మరుసటి రోజే ఈ ప్రమాదం జరగడం తమ వాదనలకు బలం చేకూరుస్తుందన్నారు. ఈ ప్రమాదంపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉన్నత అధికారులు సమగ్ర విచారణ జరిపి అగ్ని ప్రమాదం వెనుక ఉన్న కుట్ర కోణాన్ని ఛేదించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ నాయకులు మురళి, కాంగ్రెస్ నాయకులు మెహబూబ్, పీర్, సయ్యద్ తదితరులు పాల్గొన్నారు.
మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో రికార్డు గదిలో ఉన్నటువంటి పూర్తి రికార్డులను దగ్ధం చేసే కార్యక్రమం ఎవరైతే చేపట్టారో వాళ్ళ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజలకు తీవ్ర నష్టం వాటిల్లుతా ఉంది. రాబో రోజుల్లో ప్రజల ఆస్తులకు సంబంధించింది కానీ, ప్రజల అవసరాలకు సంబంధించింది కానీ రికార్డులు మొత్తం దగ్ధమైపోతే కేవలం మీకున్న సమస్యల రికార్డుల కోసం ప్రజల యొక్క ప్రతి ఒక్క రికార్డు మీరు ఈరోజు నిర్దాక్షిణ్యంగా దగ్ధం చేసే కార్యక్రమం చేపడుతున్నారంటే మీరు ఎంత తప్పు చేశారో, మీ తప్పులు ఏ విధంగా కప్పిపుచ్చుకోవాలని మీరు ఆలోచన చేస్తున్నారో ఇది చాలా తప్పు. ప్రజలకు చాలా నష్టం చేకూర్చే పని. రాబో రోజుల్లో ప్రభుత్వం ప్రజలకు ఏ విధంగానైనా సహాయం చేయడానికి ఈ రికార్డులు లేకపోతే చాలా చాలా పెద్ద ఎత్తున సమస్య ఏర్పడుతుంది. ప్రజల సమస్యలు ఎక్కడన్నా పోనీ మీ రక్షణ కోసం మాత్రమే, మీ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి మాత్రమే రికార్డులు ఈ రోజు మీరు దగ్ధం చేసే కార్యక్రమం చేపడుతున్నారంటే ఎంత ప్రజల ద్వారా మీకు, ప్రజల మీద ఎంత మీకు నిర్లక్ష్యం ఉందో ఈ చర్యల ద్వారా తెలుస్తా ఉంది. ఇలాంటి పరిణామాలు ఇక మీద కూడా జరిగే ఆస్కారం ఉంది. ప్రభుత్వం వెంటనే ప్రతి ప్రభుత్వ కార్యాలయంలోనూ, సబ్ కలెక్టర్ కార్యాలయంలోనూ, కలెక్టర్ కార్యాలయంలోనూ, ఎంఆర్ఓ ఆఫీసుల్లోనూ తగిన రక్షణ కల్పించి ఈ దుండగుల ద్వారా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టకుండా ఉండేదానికి తగిన చర్యలు తీసుకొని ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం.